మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. న్యూగా మీ సేవా సెంటర్ కావాలనుకున్న వాళ్ళకి సువర్ణ అవకాశం అయితే రావడం జరిగిందండి. ఇక్కడ కొన్ని జిల్లాల్లో కొన్ని మండలాల్లో ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. మీ పేరు అలానే మీ డిస్టిక్ పేరు కింద కామెంట్ చేయండి. మీకు డైరెక్ట్గా ఏదైనా మీ డిస్టిక్లో ఉన్నట్టయితే వేకెన్సీ సంబంధించిన లిస్ట్ అనేది నేను సెండ్ చేస్తానండి. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది మీరు పొందుతారు. ఈ రోజు వచ్చే అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే మీ సేవా కేంద్రాలు ఎవరైతే పొందాలనుకుంటున్నారో ఇక్కడ మీ ఫోటో అనేది అతికించండి. లేటెస్ట్గా తీసుకున్నట్టు ఫోటో అనేది అతికించండి. ఆ తర్వాత ఫోటో అతికించిన తర్వాత నేమ్ అనేది మీ 10th class mark లిస్ట్లో ఉంటుంది చూడండి, సేమ్ టు సేమ్ నేము, ఇక్కడ విలేజ్ పేరు అలానే మండలం పేరు రాసి, ఆ తర్వాత ఫాదర్ నేము, ఆ తర్వాత విలేజ్ పేరు, మండలం పేరు, అలానే డిస్టిక్ పేరు ఇక్కడ రాయండి. క్యాస్ట్ అయితే ఏదైతే మీకు క్యాస్ట్ ఉంటుందో దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ సంబంధించిన సర్టిఫికేట్, అలానే ఓసీ సంబంధించిన సర్టిఫికేట్, అంటే ఓసీకి అవసరం లేదు, మిగిలిన వాళ్ళకి ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్ అనేది ఇక్కడ మీరు పెట్టాలి. టిక్ చేసిన తర్వాత క్వాలిఫికేషన్ రాయండి. ఆ తర్వాత దీనికి సంబంధించి సర్టిఫికేట్స్ ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నా అది, డేట్ ఆఫ్ బర్త్, ఆ తర్వాత ఎక్స్పీరియన్స్, ఆ తర్వాత దీనికి సంబంధించి మీ సేవా కేంద్రం అకౌంట్ ఏదైనా ఆల్రెడీ మీరు ఎప్పుడైనా చేశారా, ఆ తర్వాత మీరు కానీ చూసుకుని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ సిగ్నేచర్ చేసి చెప్పిన ప్లేస్లో మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే మీకు జాబ్ అనేది వస్తుందండి. ఎక్కడి నుంచి వచ్చింది కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు లింక్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో లింక్ ఇచ్చాను, దాని మీద క్లిక్ చేస్తే ఇలా మీకు వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మరి కానీ కిందకి వచ్చినట్లయితే దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ ఇచ్చి ఉంటాను. ఇక్కడ వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది. 20వ తేదీ లోపల, అంటే ఈ నెల 20వ తేదీ లోపల రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో వెళ్ళేసి మీరు అప్లై అయితే చేసుకోవాలండి. స్వయంగా మీరు వెళ్ళేసి అప్లై చేసుకోవాలి అప్లికేషన్ ఫిల్అప్ చేసిన తర్వాత. ఓకే, ఇక్కడ అర్హత మీరు కానీ చూసుకుంటే ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఆ తర్వాత మీ సేవ కేంద్రాలకు 21 సంవత్సరాల నుంచి 44 మధ్యలో ఏజ్ అనేది కలిగి ఉండాలి. 500 రూపాయలు ఏదైతే డీడీ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత ఎక్కడెక్కడ ఖాళీలు అనేది ఇక్కడ ఇచ్చానండి, ఆ వివరాలు అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎక్కడ వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవాలి, మార్నింగ్ 10:30 నుంచి 5 లోపల ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించి ఇక్కడ మ్యాటర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు అండి. పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేశాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చింది మనం కానీ చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లా నుంచి అయితే ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, రంగారెడ్డి జిల్లా తెలంగాణ అయితే రావడం జరిగింది. రెవెన్యూ డివిజన్ కార్యాలయం వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవాలి. ఎప్పటికీ 29/2025 నాటికి ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాలండి. ఓకే, దీనికి సంబంధించిన అర్హత మనం కానీ చూసుకుంటే స్థానికులై ఉండాలి. ఓకే, ఆ తర్వాత ఆ మండలాల్లో స్థానికులై ఉండాలి, కనీసం డిగ్రీ పాస్ అయి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ కలిగి ఉండి సర్టిఫికేట్ కలిగి ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. 21 సంవత్సరాల నుంచి 44 మధ్యలో వ్యక్తులు అనేది ఇక్కడ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఆ కేంద్రంలో అంటే మీరు కేంద్రం ఏర్పరచుకోవడానికి ఆర్థికంగా మీరే అక్కడ పెట్టుబడి అనేది పెట్టుకోవాలంటే కంప్యూటర్ తీసుకోవడానికి కావచ్చు, ప్రింటర్ కావచ్చు, అన్ని కూడా మీరే పెట్టుబడి పెట్టుకోవాలని తెలియజేస్తున్నారు. ఆ తర్వాత ఇందులో మౌలిక రాత పరీక్షను నిర్వహిస్తారు. ఫైనల్గా ఇక్కడ మీకు జాబ్ అంటే ఆ ఈ సేవా సెంటర్కి సంబంధించి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ తర్వాత మీరు ఎక్కడ చెప్తారో ఆ ప్లేస్లో మీరు అనేది ఇక్కడ సెంటర్ అనేది పెట్టుకోవచ్చండి. ఓకే, ఎక్కువగా మీరు కానీ చూసుకుంటే వెనకబడినటువంటి పేద విద్యార్థులు కావచ్చు, వికలాంగులకి, యువకులకి అయితే ఎక్కువ అవకాశం అనేది ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఇందులో మీరు అప్లై చేయాలనుకున్న వాళ్ళు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ పేరు మీద డీడీ అనేది 500 డీడీ అనేది ఇక్కడ మీరు జంప్ చేయాల్సి వస్తుందండి. ఓకే, ఆ తర్వాత ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి మనకు ఏదైనా నేర చరిత్ర ఉన్న వాళ్ళు అనర్హులని తెలియజేస్తున్నారు. అయితే ఎక్కడెక్కడ ఖాళీలు మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు జిల్లాల పేర్లు అనేది, మండలాల పేర్లు అనేది ఇక్కడ ఇచ్చారు. స్క్రీన్ షాట్ అనేది మీరు తీసుకోవచ్చండి. ఈ గ్రామాల్లో మనకు ఖాళీలు అయితే ఉన్నాయి. ఎక్కడ మీరు అప్లై చేసుకోవాలి, ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఈ ప్రాంతాల్లో మీరు నివసిస్తున్నట్లయితే ఈ ప్రాంతంలో వెళ్ళేసి అప్లై అనేది చేసుకోవాలి. రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయం రాజేంద్ర నగర్ కావచ్చు, చవడాల కావచ్చు, ఆ తర్వాత షాదాత్ నగర్ కావచ్చు, అలా మీకు డివిజన్ పేర్లు అనేది ఇచ్చారు. ఆ తర్వాత అక్కడ మీరు వెళ్ళేసి అప్లై అనేది చేసుకోవాలండి. ఓకే, అప్లై చేసుకోవడానికి సమయం మీరు కానీ చూసుకుంటే 10:30 నుంచి 5 మధ్యలో అనేది అప్లై అనేది చేసుకోవాలి. రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో వెళ్ళేసి, అంటే ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. ఈ నెల 20 వరకు అయితే ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి. ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి డైరెక్ట్గా అన్ని డాక్యుమెంట్ అనేది కూడా ఫోటో షీట్ తీసుకోండి. వెళ్ళేసి అక్కడ DD 500 rupees pay చేసి అప్లై కానీ చేసుకున్నట్లయితే ఒకవేళ పడితే అందులో కానీ మీరు క్వాలిఫై అయ్యి మీకు ఆ సెంటర్ కానీ ఇచ్చారంటే ఎలా కాదన్నా కూడా ఆదాయం అనేది 50,000 పైన ఈజీగా మీరు సంపాదించుకోవచ్చండి. చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. ఈ వీడియోని ఏం చేస్తారంటే మీ డిస్టిక్ కాకపోయినా కూడా మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తే అందరు కూడా ఉపయోగపడుతుంది. ఎవరైతే ఇందులో అంటే ఆ జిల్లాకు సంబంధించి ఉంటారో వాళ్ళ దగ్గరికి ఈ వీడియో అనేది వెళ్తుందండి. ఓకే, చాలామంది ఇప్పుడు కామెంట్ చేస్తారు, అన్న మీరు డిస్టిక్ పేరు చెప్పుకుండా మాకు టైం అనేది వేస్ట్ చేస్తారండి. అలా ఏమి ఉండదండి. ఎందుకంటే డిస్టిక్ పేరు చెప్పడం వల్ల చాలామందికి ఇది రీచ్ కాదండి. ఫస్ట్లో మీరు వెళ్ళిపోతారు స్కిప్ చేసి, అందుకోసం చెప్పలేదు, తప్పుగా ఏమనుకోకండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మీకు 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ పొందాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి స్టెప్ ఫాలో అయినా కూడా మీకు మీరు అప్లై చేసుకున్న వీలుగా జాబ్స్ అనేది ఉన్నాయి. అది కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి. అందులో తెలుగు జాబ్స్ పాయింట్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను టాప్లో telugujobpoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలాగానే మీరు కిందికి వచ్చినట్లయితే ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు అని చెప్పాను చూడండి. ఆంధ్రప్రదేశ్లో మరొక జిల్లాలో వెస్ట్ గోదావరికి సంబంధించి జిల్లా కోర్టులో ఉద్యోగాలు రావడం జరిగింది. దానికి సంబంధించి ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది. అదే కాకుండా ఇంటెలిజెన్స్ బ్యూరోలో 10th క్లాస్తో పాటు హెవీ డ్రైవింగ్ లైసెన్స్లో మనకు లైట్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నట్లయితే మనకు మరొక సూపర్ అప్డేట్ అనేది రావడం జరిగింది. దాని గురించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. సెక్యూరిటీ అసిస్టెంట్ మోటార్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చాయి. ఫింగర్ ప్రింట్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో సెంట్రల్ జైల్లో కూడా మనకు ఏంటంటే ఉద్యోగాలు వివిధ రకాల జిల్లాలు వచ్చాయి. అలానే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్యాంక్స్లో తెలంగాణ అలానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బ్యాంక్స్లో మీకు జాబ్స్ వచ్చాయి. దాని గురించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇలా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉందండి. ఒకసారి విజిట్ చేయండి. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ని మీరు పొందుతారు. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. మరిన్ని వివరాలు ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. తప్పనిసరిగా వెళ్ళండి, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.